Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక దీపకి అంతా నిజం చెప్పేస్తాడు. దీప, నువ్వు నా మరదలవి, మా మేనత్త కూతురువి, శివన్నారాయణ గారి ఏకైక వారసురాలివి, ఆ యావదాస్తి మొత్తానికి నువ్వే వారసురాలివి దీప అని అంతా నిజం చెప్తాడు. అది విన్న దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కార్తీక్ బాబు, మీరు ఏమంటున్నారు? నేను ఆ ఇంటి వారసురాలేంటి? మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ఒక సాదా సీదా అమ్మాయిని, కుబేర్ కూతుర్ని. లేదు దీప, మా గ్రాని పారుని నీ జీవితాన్ని తలకిందులు చేసింది. నువ్వు అలా అవటానికి కారణం మొత్తం పారుని. కార్తీక్ బాబు, మీరు ఏమంటున్నారు? అవును దీప, మా పారు నీ జీవితాన్ని తలకిందులు చేసింది. జోష్నని ఆ ఇంటి వారసురాలు చేయాలని తన మనవరాల్ని ఆ ఇంటికి వారసురాల్ని చేసి ఆ ఇంటి బిడ్డని నీకు అన్యాయం చేసింది. అవును దీప. ఏంటి కార్తీక్ బాబు మీరు అంటుంది? అవును దీప, నువ్వు కుబేర్ కూతురువి కాదు, నువ్వు మా దశరథ మావయ్య కూతురువి. నీకు జరిగిందంతా చెప్పాలి దీప అని కార్తీక్ అయితే పారిజాతం తన మీద చేసిన కుట్ర మొత్తాన్ని కూడా కార్తీక్ చెప్తాడు. అది విన్న దీప షాక్ అయిపోతుంది. కార్తీక్ బాబు, మీరు అంటుందంతా నిజమా? అవును దీప, ఈ విషయం నాకు దాసు మావయ్య ద్వారా తెలిసింది. నీకు ఇంకొక నిజం చెప్పనా? ఇదే నిజం జోష్నకి తెలుసు. జోష్నకి నువ్వే ఆ ఇంటి వారసురాలవని కూడా తెలుసు. ఎక్కడ తన కన్న తండ్రి ఈ నిజాన్ని చెప్తాడని దాసు మావయ్యని కూడా జ్యోత్స్న చంపాలనుకుంది. ఇంకొకటి చెప్పనా? దాసు మావయ్య చెప్పాడు, దశరథ మావయ్యని అలాగే నిన్ను కత్తితో పొడిపించింది కూడా జ్యోత్స్న అయింటుందని. ఆ ఇంటి వాళ్ళకి కలిగించేది జ్యోత్స్న తప్ప ఇంకెవ్వరు ఉండరని మావయ్య నాతో చెప్పాడు అని వెనకాలనే ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. దీప, నేను జ్యోత్స్న చెప్పిందంతా చేస్తుంది, జ్యోత్స్న దగ్గర భయపడో, తన మాటలకి తల వంచో కాదు. ఆ ఇంటి వారసురాలివి నువ్వు. ఎలా అయినా నేను ఆ ఇంటితో కలపాలి. దానికోసమే నేను జ్యోత్స్న ఏం చెప్తున్నా చేస్తున్నాను. జ్యోత్స్న పక్కనే ఉంటే జ్యోత్స్న చేసే ప్రతి పని మనకి తెలుస్తుంది. అందుకని నేను జ్యోత్స్న పక్కన ఉంటున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. కార్తీక్ బాబు, అయితే జ్యోత్స్నతో యుద్ధం మొదలు పెట్టాల్సింది మీరు కాదు, నేను. దీప వద్దు, నీ ఆవేశం జ్యోత్స్న తనకి అనుకూలంగా మార్చుకుంటుంది. అందుకే ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఎలా అయినా సరే నీ కుటుంబం దగ్గరికి నేను నిన్ను చేరుస్తాను. కార్తీక్ బాబు, లేదు, జ్యోత్స్నకి మీతో పాటు నేను కూడా బుద్ధి చెప్పాలి. అవును కార్తీక్ బాబు, నా కుటుంబాన్ని నాకు దూరం చేసిందే కాకుండా నా కన్న తండ్రి దశరథ గారిని కూడా చంపాలని చూసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నని వదిలిపెట్టని కార్తీక్ బాబు అని అంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత కార్తీక్ అయితే ఇక జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. బాబా, ఏంటి దీప నిన్ను ఇక్కడికి వెళ్ళొద్దని అడ్డుపడిందా? అందుకే నీకు ఇంత ఆలస్యమైందా రావటానికి? మాట్లాడవేంటి బావా? నీకు దీప ఏదో గిఫ్ట్ రెడీ చేస్తుందిలే జ్యోత్స్న, ఆ గిఫ్ట్ నీకు ఇవ్వటానికి దీప ఇక్కడికి వచ్చింది. ఏంటి బావా, దీప ఇక్కడికి రాకూడదని నీతో చెప్పాను కదా అని వెనకాలనే దీప అక్కడికి వస్తుంది. జ్యోత్స్న, కార్తీక్ బాబు నీ కింద పనిచేస్తున్నారని నేను చాలా బాధపడ్డాను. కానీ కార్తీక్ బాబు నీ కింద ఎందుకు పనిచేస్తున్నారో తెలిసినాక కార్తీక్ బాబుతో పాటు నేను కూడా నీ కింద పనిచేయాలి అనుకున్నాను. అందుకే నేను కూడా ఇక్కడికి వచ్చాను. చెప్పు జ్యోత్స్న, ఏం చేయమంటావు? ఈ టేబుల్ క్లీన్ చేయాలా, లేదంటే నీకు ఒళ్ళు పట్టాలా, ఏం చేయమంటావు అని దీప అంటుంది. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, దీపాన్ని రెచ్చగొడితే ఆవేశంలో ఏదో ఒక తప్పు చేస్తుంది అనుకుంటే దీపేంటి ఇలా మాట్లాడుతుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్, చిన్న మరదలా, ఏంటి షాక్ అయ్యావా? బావా, ఈ మధ్య ఏంటి నువ్వు నన్ను చిన్న మరదలా అని పిలుస్తున్నావు కొత్తగా? కొత్తగా ఏంటి, అదే కదా నిజం అని దీప అంటుంది. ఇదేంటి బావా దీప కొత్తగా మాట్లాడుతున్నారు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక దీప, జ్యోత్స్న, కార్తీక్ బాబు నన్ను పెళ్లి చేసుకున్నారు అంటే కార్తీక్ బాబుకి నేను పెద్ద మరదలు లెక్కే కదా, నువ్వు చిన్న మరదలవే కదా అలాంటప్పుడు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఇదేదో తేడాగా అనిపిస్తుంది అని అనుకుంటుంది. ఇక బావా, నా కింద పనిచేయమంది నిన్ను, దీపని కాదు. అయినా ఇప్పుడు దీప ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. చూడు జ్యోత్స్న, నేను నీ కింద పనిచేస్తున్నాను, నా కింద దీప పనిచేస్తుంది, అందుకే తను నాతో పాటు వచ్చింది. నీకు నేను ఎలా అసిస్టెంటో నాకు కూడా దీప అసిస్టెంటు అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న, బావా త్వరగా వెళ్ళి నాకు కాఫీ కలిపి తీసుకురా, దీప త్వరగా వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అని కార్తీక్ అంటాడు. ఇక దీప వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న నేను ఒకటి అనుకుంటే ఇలా జరిగిందేంటి అని అనుకుంటుంది. ఇంకా జ్యోత్స్న కార్తీక్ ఏం పని చేసినా దీప ఆ పని చేస్తూ అలాగే తన కింద ఉన్న బాయ్స్తో పని చేపిస్తూ ఉంటే జ్యోత్స్నకి చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్నకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో జ్యోత్స్న ఇక ఫోన్ తీసుకొని పక్కకి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీప, జ్యోత్స్న ఫోన్ రాగానే భయపడుతూ పక్కకి వెళ్ళిందంటే ఖచ్చితంగా అదేదో మనకి పనికొచ్చే మ్యాటర్ అయి ఉంటుంది. నేను కూడా దీప జ్యోత్స్నని ఫాలో అయ్యేదేంటో తెలుసుకుంటాను. సరే కార్తీక్ బాబు అని చెప్పి దీప అంటుంది. ఇక వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి దొంగచాటుగా జ్యోత్స్న మాటల్ని వింటారు. జ్యోత్స్న, ఒరే సత్యపండు, నీకెన్నిసార్లు చెప్పాను పదే పదే నాకు ఫోన్ చేయదని. అయినా నీకు చెప్పాను కదా నువ్వు కొన్ని రోజులు ఇక్కడెక్కడ ఉండమాకు, డబ్బులు తీసుకుని ఏదైనా ఊరు వెళ్ళమని. మరి నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? మేడం గారు, మీరు ఇచ్చిన డబ్బులు చాలా తక్కువ, అలాంటప్పుడు నాకు ఎలా సరిపోతాయి? అందుకే డబ్బుల కోసం మీకు ఫోన్ చేశాను. ఏంటి ఇప్పుడు ఆ డబ్బులన్నీ అయిపోయినాయా? అయిపోయాయి, అందుకే మీరు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఖర్చు పెట్టుకుంటాను, లేదంటే చెప్పండి నేనే ఊరొచ్చి మిమ్మల్ని కలుస్తాను. అంత పని చేయమాకు, నేను ఇప్పుడే నీ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను చూసుకో అంటూ జోష్ణ తన అకౌంట్లోంచి మనీని ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇక కార్తీక్ దీప జోష్ణ ఎవరికో మనీని ట్రాన్స్ఫర్ చేస్తుంది. అతను ఎవరో తెలిస్తే జోష్ణ ఎందుకు అతని దగ్గర భయపడుతుందో మనకు అర్థమవుతుంది. అవును కార్తీక్ బాబు, జోష్ణని మాటల్లో పెట్టు, ఆ ఫోన్లో వాళ్ళెవరో నేను తెలుసుకుంటాను అని చెప్పి జోష్ణ కార్తీక్ అంటాడు. ఇక దీప అయితే జోష్ణను ఏదో మాటల్లో పెట్టిస్తూ తన దగ్గరున్న ఫోన్ అయితే మెల్లగా తీసుకొని కార్తీక్ చేతిలో పెడుతుంది. కార్తీక్ అయితే ఫోన్ని చెక్ చేస్తే అది సత్యపండుకి అకౌంట్కి జోష్ణ 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్టు ఉంటుంది. సత్యపండ వీడెవడు, వీడి పేరెప్పుడు నేను వినలేదే అని చెప్పేసి కార్తీక్ ఇక ఆ ఫోన్ని దీప కార్తీక్ జోష్ణ సత్యపండాన్ని అతనికి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసింది, అతని పేరు నేను ఎప్పుడు వినలేదు, ఎవరై ఉంటాడు వాడు అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా దీప రమ్య భర్త సత్యపండు అని వచ్చాడు కదా వాడిని గుర్తు తెచ్చుకుంటుంది. కార్తీక్ బాబు, సత్యపండు అంటే రమ్య భర్త, అదే మన గౌతమ్ ఒక అమ్మాయికి అన్యాయం చేశాడన్నానే తన భర్తే సత్యపండు. జోష్ణ అతనికి ఎందుకు డబ్బులు ఇచ్చింది అంటే అతన్ని పురమాయించింది జోష్నేనా? అర్థం కావట్లేదా? జోష్నే వాడిని పురమాయించింది. కానీ అంత చిన్న విషయానికి జోష్ణ అంత డబ్బులు ఎందుకు ఇస్తుంది? అది కాకుండా జోష్ణ సత్యపండుకి ఇంకేదో పనిని పురమాయించింది, అందుకే అంత డబ్బులు ఇస్తుంది. అదేంటో మనం తెలుసుకోవాలి అని అంటూ ఉంటే ఇంతలోకి జోష్ణ అక్కడికి వస్తుంది. బావా, పని మానేసి ఇద్దరు ఏంటి నా మీద పిత్రులు చెప్పుకుంటున్నారా? జోష్ణ, నీ మీద మేమెందుకు చెప్పుకుంటాం? అయినా నీకు త్వరలోనే నీ కథ ముగుస్తుంది కదా. ఏమంటున్నావు దీప నువ్వు? అదే త్వరలోనే ఈ అగ్రిమెంటు క్యాన్సిల్ అవబోతుంది కదా, అది మీరు 10 కోట్లు ఇచ్చినప్పుడే. ఆ 10 కోట్లు ఇస్తామని చెప్తున్నాం అని కార్తీక్ కూడా అంటాడు. జోష్ణ ఏదో తేడాగా అనిపిస్తుంది, బావా దీపలో ఇంత కాన్ఫిడెన్స్ ఎప్పుడూ నేను చూడలేదే అని అనుకుంటుంది. ఇక బావా గుర్తుందిగా, రేపు నా పుట్టినరోజు, నువ్వు మా ఇంటికి తప్పకుండా రావాలి. ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాను. రేపు దీప పుట్టినరోజు కూడా కదా, మరి దీప కూడా కేక్ కట్ చేయాలి కదా, అక్కడికే వచ్చి అంతా తేలుస్తాను అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, దీప మా ఇంట్లో కేక్ కట్ చేయడం ఏంటి? నీ ఇల్లు కాదు, అది దీప ఇల్లు. బావా, దీప కూడా ఆ ఇంటి బిడ్డ అని అప్పుడు తాత అత్త చెప్పారు. దగ్గరుండి దీపని కేక్ కూడా కట్ చేయించారు. అందుకే ఈ సంవత్సరం దీప కూడా ఆ ఇంట్లో ఉండి కేక్ కట్ చేస్తుంది అని కార్తీక్ అంటాడు. అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి జ్యోత్స్న వెళ్ళిపోతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత సుమిత్ర అలాగే దశరథ అందరూ కూడా జ్యోత్స్న పుట్టినరోజుకి ఏర్పాట్లు చేసి ఉంటారు. ఇక జ్యోత్స్న, బావ వచ్చాకే కేక్ కట్ చేస్తాను, బావ దీపం తీసుకొచ్చి కేక్ కట్ చేస్తాను అని చెప్పాడు. అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటే కార్తీక్ దీప ఇంటికి వస్తారు. అది చూసిన శివనారాయణ, ఆగక్కడ, దీపని ఎవరిక్కడికి తీసుకురమ్మన్నారు? నాన్న ఎందుకలా మాట్లాడుతున్నారు? ఈరోజు దీపది కూడా పుట్టినరోజు, మర్చిపోయారా? అది మనం మర్చిపోతేనే మంచిదిలేండి అని సుమిత్ర అంటుంది. అదేంటి సుమిత్ర, ఒకప్పుడు నువ్వే చెప్పావు ప్రతి సంవత్సరం జోష్ణ పుట్టినరోజుతో పాటు నీ పుట్టినరోజు కూడా నేనే జరిపిస్తానని, మరి ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక దీప, దశరథ్ గారు దయచేసి మీరు సుమిత్రమ్మని ఏమీ అనద్దు, నువ్వేమీ మాకు ఒక్కసలు పలకక్కర్లేదు. అమ్మ మహాతల్లి, మేమెవ్వరం ప్రశాంతంగా ఉండడం నీకు ఇష్టం లేదా? పారు నువ్వు అందరినీ ప్రశాంతంగా ఉంచు అని కార్తీక్ అంటాడు. ఇక దశరథ, దీప రా, నువ్వు కూడా కేక్ కట్ చేద్దువా? డాడీ, దీపతో పాటు నేను కేక్ కట్ చేయాలా? కట్ చేయాలి, ఎందుకంటే దీప కూడా మాకు కూతురు లాంటిది కాబట్టి అని వెనకాలనే, కూతురు లాంటిది కాదు, దీప ఇంటి వారసురాలు. దీప నాతో పాటు కేక్ కట్ చేయడం అంటే దీప ఇంటి వారసురాలు అన్నట్టు. ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంటే సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా జోష్నని కేక్ కట్ చేయమంటారు. దీపని కూడా కేక్ కట్ చేయమనడంతో దీప కేక్ కట్ చేస్తూ ఇక కార్తీక్ జోష్ణ కంటే ముందుగా సుమిత్ర దశరథలకి కేక్ తినిపిస్తుంది. అది చూసిన జోష్ణ పారిజాత షాక్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. ఇక దీప, జోష్ణ ఈ రోజు నుంచి నీకు అసలు కథ మొదలవుతుంది అని దీప అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే.